హాయ్ అండి, welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో జిలేబీ. బయట స్వీట్ షాప్లో కొన్నట్టే ఇంట్లోని కూడా సులభంగా తయారు చేసుకోవచ్చండి. క్రిస్పీగా పంచదార పాకం పీల్చుకొని జ్యూసీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదండి, ఈజీగా
10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి.
పిండిని పులవబెట్టడం అవసరం లేదు, పెరుగు కూడా అసలు అవసరం లేదు. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పుతో మీరు మైదా పిండి తీసుకోండి. 3 స్పూన్ల వరకు నెయ్యి వేడి చేసి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఈనో ప్యాకెట్ ఒక ప్యాకెట్ తీసుకొని మొత్తం వేసేయండి. ఈనో వేయడం వల్ల మనం పులియబట్టే పని ఉండదండి, పెరుగు కూడా వేయనవసరం లేదు. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల జిలేబీలు క్రిస్పీగా వస్తాయండి. ఈనో ప్యాకెట్ వేయడం వల్ల మనకి పులియబట్టే పని లేకుండా పులుస్తుంది పిండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మీరు దీనిలో ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోండి. ముందుగా ఏ కప్తో పిండి తీసుకున్నారో అదే కప్తో నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఎవరైనా కొత్త వాళ్ళు చేసినా ఈజీగా ఉంటుందని అన్నీ ఒకే కప్తో చూపిస్తున్నానండి మెజరింగు. పిండిని బాగా కలుపుకోవాలి. బాగా పులుస్తుందండి, జారుడు పిండిలా ఉంటుంది సాగుతూ. ఇలా అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఇంచుమించు ఒక కప్పు పిండికి నాకు 3/4 కప్పు నీళ్ళు పడ్డాయండి. ఒకే కప్తో కొలత తీసుకోండి. పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ పిండి కానీ గడ్డలు కానీ లేకుండా జారుడు పిండిలా కలుపుకోవాలి. అప్పుడే జిలేబీలు బాగా వస్తాయండి. నేను తీసుకున్న ఒక కప్పుకి పావు కప్పుకి కొంచెం తక్కువే నీళ్ళు మిగిలాయండి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో food colour, yellow food colour చిటికెడంత వేసుకోండి. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఈ కలర్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది జారుడు పిండిలా ఉండాలండి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని 5 నిమిషాల పాటు పక్కన ఉంచేయండి. ఈలోపు మనం పంచదార పాకం రెడీ చేసుకోవాలి. ముందుగా లోతుగా ఉన్న గిన్నె తీసుకొని దీనిలో కప్పున్నర పంచదార తీసుకోండి. అదే కప్పుతో 3/4 కప్పు వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో యాలకుల పొడి పావు స్పూన్ వేసుకోండి. పంచదార బాగా కరగాలండి, పొంగులు వచ్చేలాగా వస్తే సరిపోతుంది. మరి పాకం అయితే అవసరం లేదు జిలేబీకి. కప్పున్నర షుగరు 3/4 కప్పు నీళ్లు పోసుకొని ఇలా పొంగులు వచ్చేలా మరబెట్టుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత పిండి అనేది స్టవ్ ఆఫ్ చేసి జిలేబీ వేయడానికి బాగా రెడీ అయిందండి.
చేసుకోండి.
కన్సిస్టెన్సీ చూసారు కదా, చాలా స్మూత్గా జారుడు కన్సిస్టెన్సీలా ఉంటుంది. జిలేబీ వేసుకోవడానికి వీలుగా ఇలాగా ఆయిల్ కవర్ కానీ ఇలా జిప్ లాక్ కవర్ కానీ ఏదైనా తీసుకొని ఒక లోతుపాటి గ్లాస్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న జిలేబీ బ్యాటర్ని ఆ కవర్లో వేసుకోవాలి. లేకపోతే జిలేబీ బాటిల్ ఉన్న బాటిల్తో కూడా మీరు జిలేబీ రెడీ చేసుకోవచ్చండి.
ఈ కవర్ని క్లోజ్ చేసేసుకోవాలి. మనం తక్కువ పిండి తీసుకున్న జిలేబీలు చాలా ఎక్కువ వస్తాయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జిలేబీ తినాలనిపించినప్పుడు కూడా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పాటి కళాయి తీసుకొని నూనె వేసుకోండి. జిలేబీకి ఎక్కువ నూనె వేయనవసరం లేదండి. జిలేబీ ములవడానికి వీలుగా కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు జిలేబీ వేసుకున్న కవర్ని కొంచెం జిలేబీ వేయడానికి వీలుగా కట్ చేసుకోండి. కాగ నూనెలో మనం ఇప్పుడు జిలేబీ రెడీ చేసుకోవాలి. రౌండ్గా జిలేబీ వేసుకొని కొంచెం అడ్డంగా క్రాస్గా వేస్తే జిలేబీ అనేది విడిపోకుండా బాగా వస్తుందండి. ఇలా వెడల్పుగా తక్కువ నూనె వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఎవరైనా జిలేబీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి నూనె ఎక్కువైనా జిలేబీ రెడీ చేసేటప్పుడు అది తిరిగిపోతూ ఉంటుందండి, షేప్ బాగా రాదు. కాబట్టి జిలేబీ వేసేటప్పుడు వెడల్పాటి కళాయి తీసుకోండి, తక్కువ నూనె వేసుకోండి. జిలేబీ ములగడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఇది కొద్దిగా ఆయిల్ నుంచి బుడగలు తగ్గగానే తీసేసుకోండి ఆయిల్ నుంచి. చాలా క్రిస్పీగా తక్కువ టైంలో మనం జిలేబీ రెడీ చేసుకోవచ్చు. ఈ వేడిగా ఉన్నప్పుడే వెంటనే పంచదార పాకంలో వేసేసుకోవాలండి. రెండు వైపులు తిప్పుకొని జస్ట్ 2 సెకండ్స్ ఉంచితే వెంటనే పంచదార పాకం పీల్చేసుకుంటుందండి. ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. ఈ పంచదార పాకం నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే
మనకి కేవలం 10 నిమిషాల్లో జిలేబీ రెడీ అయిపోతుందండి. ఇవి చేసుకున్న రోజే ఫ్రెష్గా ఉంటాయి.
చూసారు కదా, చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా జిలేబీలు రెడీ చేసుకోవాలి. మరొకసారి జిలేబీ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. రౌండ్గా తిప్పుకొని లాస్ట్లో క్రాస్గా చేస్తే జిలేబీ విరిగిపోకుండా వస్తుంది. ఇలా కొద్దిగా ఫ్రై అవ్వగానే వెంటనే మనం పంచదార పాకంలో వేసుకొని వెంట వెంటనే తీసేసుకోవాలండి. పంచదార పాకం బాగా పడుతుంది, జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. అది ఇంట్లో తయారు చేసుకుంటే ఇంకా హెల్దీ కదా. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.